హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడు నేను చెప్పబోయే సినిమా వచ్చేసి జీవన తరంగాలు. చాలా బాగుంటుందండి ఈ సినిమా. నేను చాలాసార్లు చూశాను, ఎన్నిసార్లు చూసినా చూడాలనిపిస్తుంది. ఇందులో శోభన్ బాబు గారు, అలాగే చంద్రమోహన్ గారు, కృష్ణంరాజు గారు, వాణిశ్రీ గారు, అలాగే సూర్యకాంతం గారు, గుమ్మడి గారు, ఇలా మంచి మంచి మహానటులు ఉన్నారండి ఈ సినిమాలో. చాలా బాగుంటుంది ఈ సినిమా. ఇందులో శోభన్ బాబు గారి వాళ్ళ మదరు చనిపోతూ చంద్రమోహన్ గారి బాధ్యతలన్నీ ఆయనకు అప్పచెప్పేసి ఆవిడైతే చనిపోతారండి. చంద్రమోహన్ గారు, శోభన్ బాబు గారు అన్నదమ్ముళ్ళు అనమాట. గుమ్మడి గారు అయితే వీళ్ళ కుటుంబానికి పెద్ద దిక్కుగా ఉంటారు. ఆయనకైతే లక్ష్మి గారు ఇంకొక అమ్మాయి కూతురుగా ఉంటారు. అయితే వాణిశ్రీ గారు కూడా మొదటి భార్య పిల్లలు అనమాట కృష్ణంరాజు గారు అలాగే వాణిశ్రీ గారు. ఆ విషయం అయితే గుమ్మడి గారికి తర్వాత అయితే తెలుస్తుంది. లక్ష్మి గారు అయితే ఇంకా అసలు ఇంకా ఆయనకి ఎప్పుడు ఎదురు చెప్తూ ఆయన మాట వినకుండా అలా పెరుగుతారు. ఇందులో సూర్యకాంతం గారు ఉంటారండి, చాలా బాగా చేస్తారు. సూర్యకాంతం గారు అయితే వాణిశ్రీ గారికి మేనమామ భార్యగా ఉంటారు. అసలు చాలా ఫన్నీగా ఉంటాయండి ఆవిడ సన్నివేశాలు అయితే, నాకు చాలా ఇష్టం సూర్యకాంతమ్మ గారు అయితే. ఇందులో కృష్ణంరాజు గారు అయితే దొంగగా ఉంటారండి. ఫస్ట్ సారి అయితే ఇంకా గుమ్మడి గారి దగ్గర ట్రైన్ దిగుతుంటేనే ఒక నెక్లెస్ అయితే ఆయన దొంగతనం అయితే చేస్తారు. కానీ అప్పటికి తెలియదు వాళ్ళ నాన్నగారు అని చెప్పేసి ఆయనకి తెలియదు, తర్వాత తెలుస్తుంది. ఒకరోజు అయితే ఇంటికైతే వస్తారు కృష్ణంరాజు గారు. వాణిశ్రీ గారు అయితే కోప్పడుతుంటారనమాట, ఇంక అప్పుడు వస్తావు, అట్లా వస్తావు, వెళ్ళిపోతుంటావు అని చెప్పి. ఇంతలోపు ఇంటికైతే పోలీసులు వస్తారు. మీ తమ్ముడు దొంగ అని చెప్పేసి చెప్తారనమాట. దొంగతనం చేశాడు, మేము అరెస్ట్ చేయడానికి వచ్చామని చెప్పి. వాళ్ళ అమ్మగారు నా కొడుకు దొంగ అయిపోయాడు అని చెప్పేసి ఆవిడ బాధపడుతుంటారు. ఆవిడకైతే కంటి చూపు ఉండదు. ఇప్పుడు అయితే ఇంకా సూర్యకాంతం గారు అయితే కోప్పడుతుంటారు, ఈ దొంగలు మన ఇంట్లో ఉండడానికి వీల్లేదు, వాళ్ళని ఉండాలా నేనన్నా ఉండాలా, ఎన్ని రోజుల నుంచి ఈ దొంగలతో కలిసి ఉన్నామా, ఇంకా నేను ఉండనని చెప్పేసి పెద్ద పెద్ద గొడవ చేస్తుంటారు. అప్పుడు ఇంకా సూర్యకాంతమ్మ గారి భర్త అయితే ఆమెని కొడతారనమాట. సూర్యకాంతమ్మ గారిని, మా చెల్లెల్ని వాళ్ళని దొంగ అంటావా అది ఇది అని చెప్పేసి ఆమెనైతే కొడతారనమాట. కొట్టేసి ఇంకా ఆయన అయితే ఇంకా బయటకు అయితే వెళ్ళిపోతారు. వాణిశ్రీ గారు పంపించేస్తారు, నువ్వు బయటకు వెళ్ళు మామయ్య కొద్దిసేపు అని చెప్పి. ఇందులో ఛాయాదేవి గారు ఉంటారండి, వీళ్ళ ఇంటికి ఓనర్ అనమాట ఆవిడ. ఆవిడ ప్రతి దానికి మధ్యలో వస్తూ ఉంటారు, అన్నీ అటు ఇటు మాటలు చెప్తూ ఉంటారు, గొడవలు పెడతా ఉంటుంది ఆవిడ. చాలా బాగా చేశారండి ఛాయాదేవి గారు కూడా ఈ సినిమాలో క్యారెక్టర్ చాలా బాగుంటుంది. ఛాయాదేవి గారు అయితే సూర్యకాంతంకి చెప్తుంటారు, అందరినీ నెత్తిన పెట్టుకొని ఇట్లా చేస్తూ ఉంటావు నువ్వు, అందుకే అందరు ఇలా చేస్తారని చెప్పి వాణిశ్రీ గారు అయితే కోప్పడతారు, నువ్వు వచ్చి ఇవన్నీ మాకు చెప్పక్కర్లేదు, నువ్వు వెళ్ళు అని చెప్పేసి. ఒకసారి అయితే బర్త్డే పార్టీకి వెళ్తారనమాట. వాణిశ్రీ గారు చిన్ననాటి ఫ్రెండ్ బర్త్డేకి వెళ్తారు. అక్కడ చంద్రమోహన్ గారు కలుస్తారు. వాళ్ళు చిన్ననాటి క్లాస్మేట్స్ అనమాట. ఏం చేస్తున్నావు ఏందనేది మాట్లాడుకుంటారు. అయితే వాణిశ్రీ గారు అయితే చంద్రమోహన్ గారిని తమ్ముడుగా చూసుకుంటారు.
చంద్రమోహన్ గారేమో ఆవిడ్ని పెళ్లి చేసుకోవాలన్న ఉద్దేశంతో ఉంటారనమాట. ఇంకా తర్వాత శోభన్ బాబు గారికి తెలుస్తుంది, ఇవి అమ్మాయి ఎవరో మా ఆస్తి కోసం ఇట్లా చేస్తున్నట్టుందని చెప్పేసి కోప్పడేసి తను దొంగతనంగా వాణిశ్రీ గారిని తీసుకెళ్ళి పెళ్లి చేసుకుంటారు. ఫస్ట్ అయితే లక్ష్మి గారిని అడుగుతారనమాట, ఇలా చంద్రమోహన్ గారిని చేసుకోవాలని అంటే తను ఒప్పుకోదు. మీ పెద్దల కోసం మేము ఎందుకు చేసుకోవాలి, మా ఇష్టం వచ్చినట్లు మేము చేసుకుంటామని చెప్పేసి చాలా ఎదురు సమాధానం అయితే చెప్తుంటారు. అస్సలు వినేవాళ్ళు కాదనమాట. శోభన్ బాబు గారు కూడా అడుగుతారనమాట, మనం ఒకటి కలిసిపోతాం, ఒక ఫ్యామిలీ కదా అని చెప్పేస్తే ఆవిడ అస్సలు ఒప్పుకోరు. తర్వాత చంద్రమోహన్ గారు కూడా ఒప్పుకోరు అనమాట. నాకు నచ్చిన అమ్మాయి ఉంది, నేను అమ్మాయినే చేసుకుంటానంటే ఇప్పుడు శోభన్ బాబు గారు అయితే ఇంకా తెలియకుండా వాణిశ్రీ గారికి మత్తు మందు ఇచ్చేసి పెళ్ళైతే చేసుకుంటారు. లక్ష్మి గారికి కృష్ణంరాజు గారు అయితే ఒక పార్టీలో కలుస్తారండి. అక్కడ ఇద్దరు ఫ్రెండ్స్ అవుతారనమాట. అప్పుడైతే తెలియదు కదా వాళ్ళకి, అన్న చెల్లెలం అనేది తెలియదు. ఇంకా గుమ్మడి గారు కూడా చంద్రమోహన్ గారికి చాలా నచ్చ చెప్తుంటారనమాట. అన్నమాట విని మంచి సంబంధం చూస్తాము చేసుకోనంటే, లేదు నేను చేసుకోను, నేను వాణిశ్రీ గారిని చేసుకుంటాను అది అని చెప్తుంటారు. వాణిశ్రీ గారి పేరు వచ్చేసి రోజా అనమాట అందులో. సూర్యకాంతమ్మ గారు అయితే బాధపడుతూ ఉంటారండి, మా ఆయన బయటకు వెళ్ళిపోయింది ఇంకా రాలేదు ఇంటికి, మీ అందరి వల్ల మేము ఇలాగా ఏడుస్తున్నాము అది ఇది అని చెప్పేసి వాణిశ్రీ గారు అయితే చాలా ఇబ్బంది పడుతుంటారు, ఆర్థికంగా కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అప్పుడు చంద్రమోహన్ గారిని అయితే అడుగుతారనమాట, నాకు ఎక్కడైనా ఉద్యోగం చూడమని చెప్పి అడిగితే అక్కడ గుమ్మడి గారింట్లోనే ఒక పాప ఉంది కదా, పాపను చూసుకోవాలని చెప్తే అక్కడికి తీసుకెళ్తారు, ఆయమ్మగా ఉండాలా అని చెప్పేసి. ఇంకా అక్కడ చేరి గుమ్మడి గారికి అయితే చెప్తుంటారనమాట జరిగిన విషయాలన్నీ. ఇప్పుడు ఆయన అడుగుతారనమాట, ఇంత చిన్న వయసులో ఇక్కడికి ఆయమ్మలాగా ఎందుకు వచ్చావమ్మా, పెళ్లి చేసుకొని ఒక ఇంటికి వెళ్ళాల్సిన దానివి, మీకు నాన్న అట్లా లేరా అంటే ఆయన మీద కోపడతారనమాట. మాకు నాన్న లేరు ఏమీ లేరు అని చెప్పేసి వాళ్ళ నాన్న మీద కోపడుతుంటారు. తర్వాత చీకటి అయిపోయిందని చెప్పేసి ఇంకా ఇంటికైతే వదిలిపెట్టడానికి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళ అమ్మగారిని చూసి ఆయన షాక్ అవుతారు. వాళ్ళ అమ్మగారే ఆయన మొదటి భార్య అనమాట. ఇంకా ఆయన అయితే అక్కడే కళ్ళు తిరిగి పడిపోతారు. వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్తారు. ఏం జరిగింది ఏంది అని అంటే అప్పుడు ఆయనకు తెలుస్తుంది అనమాట, ఈమె నా కూతురే అని చెప్పేసి. అప్పటి నుంచి బాగా చూసుకుంటుంటారు. అందులో పద్మనాభం గారి యాక్టింగ్ అయితే చాలా బాగుంటుందండి. వాళ్ళ అమ్మగారు ఛాయాదేవి గారు ఇద్దరు యాక్టింగ్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా పెళ్ళి కాదనమాట, నువ్వు వాళ్ళని చేసుకోవాలి వీళ్ళని చేసుకోవాలా, డబ్బున్న అమ్మాయిని చేసుకోవాలా అని ఛాయాదేవి గారు అయితే చెప్తూ ఉంటారు. చాలా ఫన్నీగా ఉంటాయి వీళ్ళిద్దరి మధ్య జరిగే సన్నివేశాలు కూడా చాలా బాగుంటాయండి. ఈ సినిమా అయితే మిస్ అవ్వకుండా చూడండి, చాలా బాగుంటుంది జీవన తరంగాలు. ఎంతైనా సరే ఇప్పుడు ఎన్ని సినిమాలు వచ్చినా అప్పటి సినిమాలే వేరండి, అంత అద్భుతంగా ఉంటాయి ఆ సినిమాలు. గుమ్మడి గారింటికి ఆ అమ్మగా వచ్చిన వాణిశ్రీ గారిని చూసి శోభన్ బాబు గారు అయితే షాక్ అవుతారనమాట.
ఇంకా ఆవిడ కూడా కోపడుతూ ఉంటారు, నా జీవితం నాశనం చేశావు, నేను మీ తమ్ముడిని, నాకు కూడా తమ్ముడిలాగే అనుకున్నాను నేను, అతనిలోనే వేరే ఉద్దేశం ఉన్నది, నేను మాత్రం అతన్ని తమ్ముళ్ళలాగే చూసుకున్నానని చెప్పేసి చెప్తారనమాట. అప్పటికి కూడా ఆయన అస్సలు ఇంకా వినిపించుకోరు, కోపంగా ఉంటారు. ఆ తర్వాత చంద్రమోహన్ గారు అయితే చెప్తారనమాట, నేనే లెటర్ రాపిచ్చాను పెళ్ళి తప్పించుకోవడానికి, తనది ఏం తప్పు లేదు, తను నన్ను తమ్ముడిలాగా చూసుకుంది, నేనే అపార్థం చేసుకున్నాను, తనను ఏమనొద్దు, తనను కోప్పడొద్దు, తనను బాగా చూసుకోవాలా అది ఇదని చెప్తారనమాట. అప్పుడు తను చేసిన తప్పు ఏంటిది అనేది తెలుసుకుంటారు శోభన్ బాబు గారు. అప్పటి నుంచి తనతో మాట్లాడడానికి అట్లా ట్రై చేస్తూ ఉంటారు. తర్వాత గుమ్మడి గారు చెప్తారనమాట, తను నా కూతురే అని చెప్పేసి. ఇంకా గుమ్మడి గారింట్లో ఆయమ్మగా చేరుతుంది కదా, తర్వాత కూతురు అని తెలిసి తను ఆయమ్మలా కాకుండా కన్న కూతురులాగా చూసుకుంటారు. తనకు కావాల్సినవన్నీ కొని ఇవ్వడం కానీ, ఇక తన బాగోగులు కానీ అన్నీ చూసుకుంటుంటారు. ఇంకా నీకు ఏ లోటు రాదమ్మా, నేను కన్న తండ్రిలాగా చూసుకుంటానని చెప్తారు. ఆ తర్వాత తనకు ఇచ్చినవి చీరలు కానీ అవన్నీ కూడా అన్నింటికి తీసుకొచ్చినప్పుడు సూర్యకాంతమ్మ గారు అయితే చాలా సంతోషపడుతుంటారనమాట. ఛాయాదేవి గారు అయితే ఇవన్నీ ఎలా వచ్చినాయి, ఏంటి, ఏం చేస్తుంది, ఇవన్నీ ఏవేవో మాట్లాడతారు. అప్పుడు వాళ్ళ అమ్మగారు చాలా బాధపడతారు. ఇందులో రమణారెడ్డి గారు ఉంటారండి. వాళ్ళ అమ్మాయికి అయితే పూర్వజన్మ ఏదో గుర్తొస్తున్నట్టుగా అట్లా ఉంటుందన్నమాట. పద్మనాభం గారు అయితే పెళ్లి చేసుకుంటారు తనని. చాలా బాగుంటుంది ఆ సన్నివేశాలు కూడా. ఇలా ఆయమ్మగా వస్తుంది కదా, ఎందుకు నువ్వు అన్ని పెత్తనాలు ఆవిడకే ఇస్తున్నావు, నాకు ఇంట్లో ఎలాంటి హక్కులు లేవా అని చెప్పి లక్ష్మి గారు అయితే తండ్రిని అయితే కోప్పడుతుంటారనమాట. ఆవిడకి ఎందుకు అంత గొప్ప గౌరవం ఇస్తున్నావు అని చెప్పేసి చాలా అంటే కొంచెం గర్వంగా చేస్తారు. ఇందులో లక్ష్మి గారు అయితే కొంచెం అల్లరి పిల్లగా ఆకతాయిగా చేస్తుంటారనమాట. తన కూతురు ఆయమ్మగా చేరిందని తెలిసి వాణిశ్రీ అమ్మగారు అయితే బాధపడుతుంటారనమాట, ఆయమ్మగా చేరావమ్మ అని చెప్పేసి. అప్పుడు తను చెప్తారనమాట, రావు గారు చాలా బాగా చూసుకుంటున్నారమ్మ నన్ను, నువ్వేం బాధపడకు అని చెప్పేసి. గుమ్మడి గారి పేరు రావు గారు అనమాట ఇందులో. ఈ సినిమా అయితే అందరికీ తెలిసే ఉంటుందండి, కొంతమందికి అయితే తెలియదు కదా. అసలు ఈ జనరేషన్లో ఇలాంటి సినిమాలు కూడా రావాలండి, తప్పకుండా చూడాలి అందరు కూడా. ఇప్పటికే చాలా వరకు అయితే అప్పటి సినిమాలు కూడా రిలీజ్ చేస్తున్నారు కదా, ఇలాంటి బ్లాక్ అండ్ వైట్ సినిమాలు, అంత ఓల్డ్ సినిమాలు కూడా రిలీజ్ చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది. చాలా బాగుంటాయండి ఇలాంటి సినిమాలన్నీ కూడా. వాణిశ్రీ గారికి గుమ్మడి గారే కన్న తండ్రి అని ఎప్పుడు తెలుస్తుంది, ఏంటి, ఎలా తెలుస్తుంది ఏందనేది సినిమా చూస్తే మీకే అర్థమవుతుందండి. మిస్ అవ్వకుండా ఈ సినిమా అయితే చూడండి తప్పకుండా, చాలా చాలా బాగుంటుంది. ప్రతి ఒక్క మనసుకి హత్తుకునేలాగా ఉంటుందండి ఈ సినిమా. చాలా డీసెంట్గా ఫ్యామిలీ స్టోరీగా చాలా అద్భుతంగా ఉంటుంది. మిస్ అవ్వకుండా జీవన తరంగాలు అనే సినిమా అయితే చూడండి. మన మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుందండి ఇలాంటి సినిమాలు చూసినప్పుడు. ఇప్పుడు వచ్చే ఈ సినిమాలన్నీ ఆ మ్యూజిక్కి ఆ గోలకి చాలా మైండ్ కూడా డిస్టర్బెన్స్ అవుతుంటుంది. ఇలాంటి సినిమాలు చూసినప్పుడు మైండ్ కూడా చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది, ప్రశాంతంగా ఉంటుంది.
అప్పటి వాళ్ళు అసలు క్యారెక్టర్లు కూడా ఎంత బాగా, ఎంత న్యాచురల్గా యాక్ట్ చేసేవాళ్ళు, అసలు ఎంత జీవించేసేస్తారండి వాళ్ళ క్యారెక్టర్లో. అసలు కెమెరా వైపు చూస్తున్నట్టు కానీ ఒక డైలాగ్ చెప్తున్నట్టు అనిపించదు, వాళ్ళు చాలా న్యాచురల్గా యాక్ట్ చేస్తున్నట్టే ఉంటుంది. అంత అద్భుతంగా ఉంటుంది సినిమా. ఇందులో కృష్ణంరాజు గారి క్యారెక్టర్ కూడా చాలా బాగుంటుందండి. గుమ్మడి గారు అయితే వాణిశ్రీ గారికి నేనే నీ తండ్రినని చెప్పుకునే విధానం కూడా చాలా బాగుంటుందండి. ఆ తర్వాత శోభన్ బాబు గారిని కూడా అడుగుతారనమాట, అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని చెప్పేసి. అసలు ఆ సన్నివేశాలన్నీ కూడా ప్రతిదీ కూడా ఒక అద్భుతం అండి ఆ సినిమాలు. ఇలా బ్లాక్ అండ్ వైట్లో వాళ్ళందరినీ చూస్తూ ఉంటే అసలు మనం మైమరిచిపోతాం అనమాట. అప్పుడు కల్చర్ ఎలా ఉంటుంది ఏంటి అనేది బాగా స్పష్టంగా చూపిస్తారు ఈ సినిమాలో. చాలా బాగుంటుందండి, మిస్ అవ్వకుండా ఈ జీవన తరంగాలు అనే సినిమా అయితే తప్పకుండా చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.